మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రమేష్ ఫార్మర్ అది చెట్టు కింద ఉన్నది బాబా. ఇదేనా ఇదేనా ఇది అన్నా అన్న లోపల దినేషా అన్నా అరే
పర్లేదు పర్లేదు.
గిల్లకి మీరు మీకేం కదన్నా, బాగుంది చూసి. రమేష్ మన అందరి మనం అందరం ముంగడైన వాళ్ళు వెనక అయిపోయారు. అలాగే చెట్టు కింద ఉన్నారు. రమ్మని రమ్మని దా దా
రైతు బాధితుడు
అన్న ఒకటన్నా
వాళ్ళ మీద ఆధారపడలేదు, మన ఫోటో మనం వేసుకోవాలి.
ఏడి ఏడి ఏడి
నేనే
అన్న అయిపోయినా అయిపోయినా తాజా మాజీ సర్పంచ్
తాజా మాజా
ఈయన అంతకుముందు సర్పంచ్. ఇక
సరే, ఇద్దరు మాజీ సర్పంచులు.
ఎట్లా మీకు ఇది మీద పొలం
అవును.
ఉందా? మీకు ఇది ఇన్సూరెన్స్ ఉందా? లేదు. ఎన్ని ఎకరాలు మీది? రెండు ఎకరాలు చిన్న మొత్తం డ్యామేజ్ అయిందా?
రెండు ఎకరాలు
దారిపొడుగు వస్తుంటే తక్కువనో ఎక్కువనో అన్ని డ్యామేజ్ అయినాయి.
అన్ని సరే అన్న.
ఇంత విపరీతంగా ఉంది సార్. ఇక్కడ నుంచి ఇంక అయితే ఏం లేదు. ఇంక ఆఖరికి మనం వెళ్తే కానీ ఇటు కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. ఇట్లనే మెయిన్ రోడ్ ఉంది సార్ ఇక్కడ. ఇప్పుడు కొత్తూరు మా చివర ఉంది ఎంపలకుర్తి అంచు దాకా నువ్వు ఏడ చూసినా ఇట్లనే రోడ్ ఉంది. ఏడ చూసినా ఇంతకంటే ఘోరం ఉంది సార్.
మండలం మొత్తం ప్రభావం అయిందన్న. నా మన ఇబ్రహీంపట్నం మండలమే నా మొత్తం ప్రెజర్ పడ్డది, మొత్తం ప్రెజర్ పడ్డది. చాలా కూడా మన మీద గెలిచాలైంది, క్లోజ్ మన ఇటుకు అయింది.
సీనా అది అనేది ఫైనాన్స్ కాదు, నెత్తి కట్టు ఏదో కట్టొస్తుందా? ఎండగొట్ట కొట్టు.
లింగారెడ్డి కొంచెం మీదికి వెళ్ళి.
Okay sir.
రెండు రోజుల క్రితం అకాల వర్షాలకు ఏదైతే పంట నష్టం జరిగిందో అది జగిత్యాల జిల్లా బాగా ఎఫెక్ట్ అయింది. అందులో ప్రముఖంగా కోరుట్ల నియోజకవర్గం బాగా ఎఫెక్ట్ అయింది. మాకు మా మండల ప్రెసిడెంట్ ఫోన్ చేసి చెప్పంగానే, మొన్న వర్షం ఆగంగానే ఫోన్ చేసి చెప్పిండు. తర్వాత కలెక్టరేట్ వాళ్ళందరితో మాట్లాడతాము.
వాళ్ళు చెప్పిన దాని ప్రకారం preliminary damage is around eleven and half twelve thousand acres. అది పన్నెండు వేల సుమారు పన్నెండు వేల పైచిలుకు రైతులకు సంబంధించింది. కానీ మాకు మేము చేసుకున్న ఇన్ఫర్మేషన్ అన్ని మండలాల నుంచి, ప్రత్యేకంగా కోరుట్ల మండలం నుంచి, జగిత్యాల నియోజకవర్గం నుంచి, కోరుట్ల నియోజకవర్గం తెచ్చుకున్న దాంట్లో మాకు అర్థమవుతుంది ఇరవై వేల పైన ఎకరాలు డ్యామేజ్ అయినట్టు. అందులో maximum more than sixty percent Ibrahimpatnam మండలం అయింది. సుమారు యాభై నాలుగు గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి ఈ జిల్లాలో. అందులో ఎక్కువ శాతము ఈ వరి, మామిడి, నువ్వులు ఉన్నాయి, సజ్జలు కూడా ఉన్నాయి. సో దీని మీద ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఇది ప్రతిసారి జరిగే ప్రకృతి వైపరీత్యాలను చెప్పి చెప్పిరావు. ఒకటి, యావత్ భారతదేశంలో మనకున్న నూట నలభై కోట్ల జనాభాలో ఇంత పెద్ద దేశంలో ప్రతి రాష్ట్రంలో వ్యవసాయం, భారతదేశం మొత్తం మన వెన్నుముకనే వ్యవసాయం. సో దీనికి ఒక ముందు చూపుతోటి ఇటువంటి అఘాయిత్యాలు అవుతాయి అన్న ముందు చూపుతోటి ఫసల్ బీమా పథకాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది. ఫసల్ బీమా పథకం ప్రవేశపెట్టి దాన్ని రాష్ట్రాలు సద్వినియోగం చేసుకోవాలి, వాళ్ళ వాటా వాళ్ళు కట్టుకోవాలి. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా దొరల ప్రభుత్వం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళేమన్నా నష్టపరిహారం ఇస్తారా అంటే ఇయ్యరు. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా సంవత్సరంన్నర నుంచి ఒక సిస్టమ్ డెవలప్ చేస్తలేరు. ఏ గాలికైతే కేసీఆర్ నడిపిండో అదే గాలికి ఇంకా అధ్వానంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతా ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నా కూడా సిస్టమ్ డెవలప్ చేస్తాయి. ప్రభుత్వాల దగ్గర కూడా ఇక మా రేవంత్ నేషనల్ మీడియాలో కూడా మాట్లాడుకుంటా మన ముఖ్యమంత్రి నా దగ్గర పైసలు లేవని చెప్తున్నాం. నేను నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అనుకున్నా, కానీ ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. నేను కుర్చీలో కూర్చున్నాక తెలిసింది. అంటే నువ్వు చేతులు ఎత్తేసాడు లెక్క. వీళ్ళ వీళ్ళకి రైతు భరోసా లేదు, వీళ్ళకి రుణమాఫీ సక్రమంగా కాలే, వీళ్ళకి బోనస్లు ఇస్తలేరు. ఎటువంటి వీళ్ళ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చినాక మార్పు ఏం లేదు.
సారీ సార్, ఆ బోనస్ కూడా సగం అడ్లు సగం అడ్లు అమ్ముడు పోయినాక బోనస్ వచ్చింది.
కనీసము ఒక సిస్టమ్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిస్టమ్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే రైతులకు ఒక అండగా ఉంటుంది.
ఆ సార్ మాట్లాడతాడు మళ్ళీ. లేదు సార్, మేము అమ్మినాక సగం అడ్లు అమ్మినాక సన్నపట్టు సగం అమ్మినాక ఒకసారి బార
ఇక్కడ డిస్టర్బ్ అవుతా మైకుకు డిస్టర్బ్ అవుతా.
వీళ్ళు ఇచ్చే బోనస్లు, వీళ్ళు ఇచ్చే భరోసాలు, బంధులు ఇవన్నీ తర్వాత additional.
బారణ అమ్మినాక చారణకు బోనస్ కట్టించిండు.
అరే ఆగన్నా.
First of all primary మీరు సిస్టమే కొలాప్స్ అయి ఉన్నది రాష్ట్రంలో.
నేను అమ్మిన ఆరు కిలోల పొలం సన్నపడ్లు అమ్మినాక ఇచ్చిండు.
అది కేసీఆర్ కొలాప్స్ చేసేట్టు దాంట్లోంచి కాంగ్రెస్ ప్రభుత్వం బయటికి తీసుకొచ్చే ప్రయత్నము చేస్తలేదు, వాళ్ళకు ఉద్దేశము లేదు,
ఏం చెప్తాం చెప్పు, సన్నపడ్లు ఎలా ఏం కదా అన్నారు.
వాళ్ళకి ఏమైనా అవగాహన కూడా లేదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న నష్టానికి, ఈ రెండు రోజుల వర్షాలకి నష్టానికి తక్షణమే యాభై వేల రూపాయలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయము, ఫస్ట్ నేను ఒక సుమారు నాకు ఐడియా ఉంది ఇరవై ఐదు ముప్పై వేలు వరికి పెట్టుబడి ఉంటుందని.
నలభై నలభై ముప్పై ఐదు నలభై.
ఇప్పుడు ఉన్న ఈ ధరలు పెరుగుడికి ఇంకా పెరుగుతూనే ఉంటుంది అది.
మేము అనలేము సార్ ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు.
కానీ ఇప్పుడు చూసినాక డ్యామేజ్ ఏ రకంగా అయిందో ప్రత్యేకంగా ఇబ్రహీంపట్నం మండలం చూసినాక నేను యాభై వేలు డిమాండ్ చేయాల్సిందిగా నేను నిర్ణయం తీసుకున్నాను, డిమాండ్ చేస్తాను. ఇది ఇది ఇవాళ అగ్రికల్చర్ మినిస్టర్ నిజామాబాద్కి వచ్చిండు. నేను ఈ నుంచి మళ్ళీ నిజామాబాద్ పోతాను. ఇప్పుడు అక్కడ ఆయనకి లెటర్ రాస్తాను, కలెక్టర్కి కాపీ పెడతాను. తక్షణమే మీరు విడుదల చేయండి. మీరు ఒక సిస్టమ్ డెవలప్ చేస్తలేరు, పైసలు లేవంటున్నారు. పైసలు అట్లా ఉంటుంది కాబట్టి మీరు కేంద్ర ప్రభుత్వం సిస్టమ్ పెట్టింది, దాన్ని సద్వినియోగం చేసుకోండి. అన్ని డిపార్ట్మెంట్లలో పెట్టింది, ప్రత్యేకంగా అగ్రికల్చరు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మన దేశంలో, మన ప్రాంతంలో, మన రాష్ట్రంలో. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ పరంగా నడిస్తే బెటరు. మీ ప్రభుత్వం ఫెయిల్ అయింది, పాత ప్రభుత్వం కంటే అధ్వానంగా తయారైంది. ఇవన్నిట్లో కూడా రైతు అనే వాడు విక్టిమ్ కాకూడదు. సో దయచేసి ఇప్పటికన్నా మీరు ఫసల్ బీమాని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసుకోండి. కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది, ఇంప్లిమెంట్ చేసుకోండి. ఇప్పుడు జరిగిన నష్టానికి యాభై వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.
అన్న, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు కూడా ఇప్పుడు కూడా నష్టపరిహారం అనేది రాలేదు.
అంటే సార్ ఇబ్రహీం ఒక్క నిమిషం,
ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా బీ- మన ఫసల్ బీమా యోజన కూడా అమలు చేయడం లేదు దీంట్లో.
వీళ్ళు ఇద్దరు రెండు ప్రభుత్వాలు దోచుకునుడికే సరిపోయారు. వీళ్ళు వాళ్ళు దోచుకొని పోయినరు, వీళ్ళు దోచుకున్నట్లనే ఫోకస్ చేస్తున్నారు.
అంటే గత ముప్పై ఏళ్ళ నుండి ఎప్పుడు జరగనంత తీవ్రత ఈ ఈసారి జరిగింది. అంటే కేంద్రం నుండి ఏమన్నా సహకారాలు అందించే అవకాశం ఉందా బాధిత రైతులకు?
కేంద్ర సహకారం కావాలన్నా కూడా రాష్ట్రం నుంచి పోవాలి, ఈ ప్రపోజల్ రాష్ట్రం నుంచి పోవాలి, ఉన్న సిస్టంలో పోవాలి. కేంద్రము ఒక సిస్టమ్ పెట్టింది, ఫసల్ బీమా అని పెట్టింది. నువ్వు బండి కొనుక్కున్నావు కదా బ్రదర్, నీకు బండ్లు లేవా? నీ బండ్లకు ఇన్సూరెన్స్ ఉందా? రైతుకు కూడా ఇన్సూరెన్స్ పథకం తీసుకొచ్చి పెట్టింది, తక్కువ ధరకు పెట్టింది.
సార్, రైతు కట్టిందని పంట కట్టలేదు సార్.
సద్వినియోగం చేసుకోరా చేసుకోరా సద్వినియోగం చేసుకోరా? అవగాహన కల్పించారా రైతులకు? అవగాహన కల్పించాలా, సద్వినియోగం చేసుకోవాలా, ఇన్సూరెన్స్ కంపల్సరీ చేయాలా?
అసలు మేము అంటేనే పంటకు
రైతు కా రైతులు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధి విధానాలు, దానికి ఒక రూపకల్పన చేసి ఇంప్లిమెంట్ చేసే పద్ధతి ఉండాలి. ఇవన్నిటి మీద ఫోకస్ లేదండి. అంటే unfortunately whether it is K T R or this young C M Revanth, వీళ్ళకి పొద్దున లేస్తే పైసలు ఎక్కడికెళ్ళి జనరేట్ చేయాలా, ఏ భూములు అమ్ముకోవాలా, అది ఎక్కడ వాడాలా, దాంట్లోకి వెళ్ళి పది పర్సెంట్ కమిషన్ ఎట్లా దొబ్బాలా, అవి ఎక్కడ పెట్టుబడి పెట్టాలా. ఇప్పుడు ఏదో సభ పెట్టుకున్నాడు టీఆర్ఎస్ వాడు, పీకనిగా పెట్టుకున్నాడు సభ, దానికి పది కోట్లు ఇరవై కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి బే. ఈ రైతుల పుట్టుకొట్టే కదా మీరు చేసింది.
ఎక్కడికెళ్ళి వచ్చినాయి? మీకు సిస్టమ్ లేదు, ఒళ్ళు పొగురు. ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గదే పని, దోసుక తినుడు, కరప్షను, కమిషన్లు. అసలు రైతు మీద ఎవరికైనా ఉందా? ఎన్ఆర్ఐల మీద ఎవరికైనా చిత్తం ఉందా? సిస్టమ్ ఎట్లా స్ట్రెంగ్తన్ చేయాలా ఎవరికైనా చిత్తం ఉందా?
కేసీఆర్ను ఓడగొట్టి తినే అన్నంలో మన్ను పోసుకున్నారని నిన్న కేటీఆర్ అన్నారు. కేసీఆర్ను ప్రజలు ఓడగొట్టి తినే అన్నంలో మన్ను పోసుకున్నారని నిన్న కేటీఆర్.
ఆయన కేటీఆర్ తినే అన్నంలా, కేటీఆర్ కవిత తినే అన్నంలో మన్ను పోసుకున్నారు.
మన కాంగ్రెస్ పార్టీ
దరిద్రం పట్టించిందే మీ కుటుంబం. ఈ రాష్ట్రానికి అతిపెద్ద దరిద్రం మీ కుటుంబం.
కాంగ్రెస్ పార్టీ
మళ్ళీ ఏందో చూస్తా ఉన్న అది చూడబుద్ధి కాని మోకాలు, ఆ పోస్టర్లు, అదో ప్రకృతి వైపరీత్యం మీ కల్వకుంట్ల కుటుంబం ఈ రాష్ట్రానికి. కాబట్టి సిస్టమ్ డెవలప్ చేయాలి బ్రదర్. నరేంద్ర మోదీ మోడల్ అంటే, గుజరాత్ మోడల్ అంటే స్ట్రాంగ్ సిస్టమ్ ఉంటుంది ఏదైనా అన్ని డిపార్ట్మెంట్. దాని మీద చిత్తం పెట్టకుండా ఎంతసేపు దోసుక తినుడు, దోసుక తినుడు, దోసుక తినుడు.
బీజేపీ నుండి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నుండి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. కానీ నిధులు మాత్రం కేంద్రం నుండి రావట్లేదని నిన్న మొన్న జగిత్యాలలో కవిత ఆరోపించారు.
మీరు అందరు ఇటు రండి, ఒక్క నిమిషం.
ఆమెను కూడా కవర్ చేస్తారా మీరు?
అన్న ఒక్క నిమిషం.
ఏడీ గారు ఏడీ గారు ఎంఆర్ఓ
సైడ్కి
ఇబ్రహీంపట్నం మండలం ఎంత?
ఇబ్రహీంపట్నంలో పన్నెండు వేల ఎకరం ప్యాడీ ఉంది సార్.
డ్యామేజ్ ఎంత ఉంది?
Damage about four to four four thousand two hundred acres.
ఎక్కువనే ఉంటుంది సార్, ఇంకెక్కువ.
అంటే ప్రిలిమినరీ సార్ ఇది.
సెవెన్ థౌసండ్
జీరో సార్, జీరో వస్తుంది మాకు.
పోనీ
సజ్జ సజ్జ వెయ్యి ఎకరం ఇచ్చినాం సార్, నువ్వు వెయ్యి ఎకరం ఇచ్చినాం, మామిడి ఆ నాలుగు వందల అరవై ఎకరం ఇచ్చినాం, మక్క మూడు వందల ఎకరం ఇచ్చినాం.
సార్ మీరు ఎన్ని ఇచ్చారు కదా సార్, మొత్తం జీరో పర్సెంటేజ్ అని ఆల్మోస్ట్ మళ్ళీ ఎట్లా ఎందుకు పెడుతున్నారు?
లేదండి, ఇది అట్లా జీరో పర్సెంట్ ఏముండదు, పోయిన రాసి ఎన్యూమరేషన్ చేసి పంపుతాం సార్.
ఎట్లా రాస్తారు సార్ మీరు? ప్రతిదానికి రికమెండేషన్ ఎందుకు?
రికమెండేషన్ ఏముండదు,
జీరో పర్సెంటేజ్
జీరో పర్సెంట్ ఏముండదు.
చెక్ చేస్తామా సార్ మేము?
ఏడీ గారు
మీరు చూసిర్రా? సర్వే ఎట్లా చేసిర్రు సార్ మీరు?
మీరు ఎట్లా చేస్తారు సార్? మీరు ఎట్లా అది రాసిస్తారు సార్ మీరు?
సర్వే ఎట్లా చేస్తారు సార్?
మేము ఇప్పుడు ఒకసారి కోపిస్తాం, హార్వెస్టర్ ఖర్చు కట్టుర్రి, హార్వెస్టర్ ఖర్చు కట్టుర్రి, మాకు ఎంత
రెండు రోజులు
అంటే
కరెంటు కూడా లేదు సార్.
మీరు మాకేం బట్ట బట్ట మాత్రం నన్నే ఆపుతారేంది భయ్ మీరు అందరూ?
అవునా?
నాకు అర్థం కాదు. మీరు వచ్చినప్పుడు నేను ఏమన్నా అంటానా? మీ అందరు నన్నే టార్గెట్ చేస్తారు. నేను మొత్తం వెనకను ఉన్నప్పుడు ఒక్కసారి ఇటు పెట్టాలా మాకు కూడా?
ఆగండి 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 కలెక్టర్ గారు మాట్లాడు.
మీరు మీరు డామినేషన్ చేస్తారు ఎప్పుడు వచ్చినా కానీ నాకు అర్థం కాదు.
ఆగండి ఆగండి.
ఇక్కడ ఈ టూ డేస్ బ్యాక్ ఏదైతే అన్టైమ్లీ రెయిన్ ఉండేనో, there lot of chaos and lot of unrest in farmer community, especially in Ibrahimpatnam mandal. I apparently మీ సర్వేలు సరిగా కాలేదు. కొద్దిగా సర్వేస్ ఇన్డెప్త్ సర్వే చేయండి. చేసి కొద్దిగా దీన్ని ప్రయారిటీ మీద స్టేట్ గవర్నమెంట్కి తొందరగా రిపోర్ట్ పంపించండి. ఆ, ఇది కొద్దిగా ప్రయారిటీ మీద తీసుకోండి.
నాది ఆరు ఎకరాల పొలం సార్, రెండు ఎకరాల సజ్జ, ఒక ఎకరము నువ్వు ఉంది ఇప్పుడు నాకు ఏది లేదు నా చేతిలో.
సార్ మాకు ఆరు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలే రాస్తున్నారు, నాలుగు ఎకరాలు మైనస్ అంటే సిక్స్టీ పర్సెంట్ ఉంటే రా అంటే
ఆరు ఎకరాల పొలం, ఇంకా నాలుగు, ఇంకా మూడు ఎకరాలది,
ఏడి గారు ఏడి గారు అంటే
పోయినాయి, రాలిపోయినాయి కావా
ఇంకా మూడు ఎకరాలు బట్టి
మీరు ప్రాథమిక అంచనా మీరు ప్రాథమిక అంచనా వేసారు కానీ పూర్తిగా సర్వే చేసి పూర్తిగా సర్వే చేసి
సార్? సర్వే చేయకముందు ఎట్లా చేస్తారు?
నేను ఎంత ఎంత బాధపడాలి సార్.
మేము కూడా farming community, hundred percent justice చేపిస్తాం సార్.
ఎనిమిది కోట్లు ఫ్లెక్సీలకి
నారాయణ, ఇది మనం ఫారెస్ట్ వాళ్ళని ఒక ఫారెస్ట్ వాళ్ళ అనుమతి కావాలా మనకి? అదొకటి ఫారెస్ట్ అనుమతి కావాలా నారాయణ ఐడియా కాదు, వెమ్లా కుర్తి టు కోదన్ కుర్తి రోడ్. విలేజ్ వస్తారు కమ్యూనిటీ.